కొడుకు ముసుగుని అక్కడ రోడ్డు సైడ్ పెట్టి జగరా నీకు కలిసిస్తాను అని ఇంటికి వచ్చి సతీతాన్న మారయ్య ఇవాళ.
తెలుగని యోధులు, అద్భుత వీరులు, జగనన్న నెలకొల్పిన ఈ గ్రామ వాలంటీర్. సేవాశ్రమ జీవులు ఈ మహానుభావులు, ప్రతి గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగులు. జగనన్న ఆశయాల సైనికులుగా మారినారు. జనసుఖమే తన సుఖమని ప్రతి గుండెలో నిలిచినారు. సంక్షేమ పథకాలను ప్రతి గడపకు చేర్చినారు. సమాజ సంరక్షకులను బహుకీర్తిని పొందినారు. అరిగో జగనన్న వాలంటీర్, వీరికి చల్లని ప్రతిగంటి. అరిగో.
భారతదేశంలో ఎంతో ముఖ్యమంత్రులు చూశాం.
ఏయ్ పిల్లలు, ఏంట్రా అల్లరి అల్లరి చేస్తున్నారు?
ఏమీ లేదు టీచర్, వీళ్ళు జగన్ మామ గురించి చెప్తుంటే వింటూ ఉన్నాం.
అవునా? ఏరా, జగన్ మామయ్య గురించి మీకు అంత బాగా తెలుసా?
తెలుసు టీచర్.
అయితే మీకు జగన్ మామయ్య గురించి ఏం తెలుసో చెప్పండి.